హాయ్ వర్స్, ఈ వీడియోలో రైతులకి రైతు రుణమాఫీకి సంబంధించి రెండు లక్షల వరకు చేయబోతున్నట్లు మనకు వచ్చిన సమాచారానికి సంబంధించి రూల్స్ అయితే తీసేశారు. ఏం రూల్స్ తీసేశారు వాటికి సంబంధించి క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఖచ్చితంగా ఈ వీడియో ఎండ్ వరకు చూస్తేనే మీకు చాలా క్లారిటీ ఇన్ఫర్మేషన్ దొరుకుతుంది. సో రైతు రుణమాఫీకి సంబంధించి చాలా అప్డేటెడ్ ఇన్ఫర్మేషన్ మీకు ఈ వీడియో ద్వారా తెలుసుకోవచ్చు. ఇప్పుడు మనం పూర్తి సమాచారం కనుక చూసుకున్నట్లయితే రుణమాఫీపై అయితే మనకి ఈ పదిహేను లేదా పద్దెనిమిదిన క్యాబినెట్ సమావేశం అయితే నిర్వహిస్తారు. సో రెండు లక్షల రుణమాఫీకి సంబంధించి ప్రభుత్వం కసరత్తులు అయితే చేయడం జరిగింది. ఇదే అంశంపై ఈ నెల పదిహేనున లేదా పద్దెనిమిదిన మంత్రివర్గం భేటీ నిర్వహించాలని సీఎం రేవంత్ రెడ్డి గారు సూచించారు. సో రుణమాఫీకి ఏ తేదీని కటాఫ్ డేట్గా తీసుకోవాలి, అభ్యర్థులకి గుర్తింపునకు విధి విధానాలు, రూపకల్పన, నిధులు సమీకరణ, సో ఈ అంశాలకు సంబంధించి చర్చించినట్లు సమాచారం. ఇప్పటికే అధికారులు పలు రాష్ట్రాల్లో అధ్యయనం చేసినట్టు తెలుస్తుంది. కొన్ని రాష్ట్రాల్లో ఈ రుణమాఫీకి సంబంధించి ఏ విధంగా చేస్తారో సమాచారం కూడా సేకరించడం జరుగుతుంది. ఏదేమైనా రేపు మనకి ఆగస్టు పదిహేనున ఏదైతే చేయాల్సిన రుణమాఫీ రేపు మాత్రం మనకి ఈ నెల పదిహేనున మంత్రివర్గ సమావేశం, క్యాబినెట్ సమావేశం అయితే నిర్వహించబోతున్నారు. బట్ కాకపోతే మనకి ఈ వీడియోలో మీకు ఇంకొన్ని ఇన్ఫర్మేషన్ కూడా చెప్తాను. అయితే రైతు రుణమాఫీకి సంబంధించి చాలా అయితే రుణమాఫీకి సంబంధించి చాలామంది క్వశ్చన్స్ అడుగుతున్నారు. రైతు రుణమాఫీ ఏ బ్యాంకులో తీసుకుంటే మాఫీ అవుతుందన్న క్వశ్చన్కి మాత్రం చాలామందికి రేజ్ అవుతుంది. సో ఈ క్వశ్చన్కి కొంచెం ఇన్ఫర్మేషన్ అయితే చెప్తాను. సో యాక్చువల్గా మనకి గవర్నమెంట్ బ్యాంక్స్ మనకి కోఆపరేటివ్ కానీ, ఎస్బీఐ కానీ, ఏపీజీబీవీ కానీ ఈ బ్యాంకుల్లో కనుక మీరు లోన్ తీసుకున్నట్లయితే క్రాప్ లోన్స్కి సంబంధించి మనకి మా ఇది రుణమాఫీ అవుతుంది. చాలామంది ఏమడుతున్నారంటే కొన్ని ప్రైవేట్ సెక్టార్లలో ఐసిఐసిఐ కానీ, యాక్సెస్ కానీ ఈ వీటిల్లో తీసుకున్న వాటికి రుణమాఫీ అవుతుందా అని చెప్పేసి హెచ్డిఎఫ్సి కానీ వీటిల్లో తీసుకున్న వారికి వీళ్ళంతా ఏం చేశారంటే మార్టిగేజ్ లోన్స్ తీసుకున్నారు. గుర్తుపెట్టుకోండి, క్రాప్ లోన్స్ తీసుకోలేదు, వాళ్ళు కేవలం మార్టిగేజ్ లోన్స్ తీసుకున్నారు. సో ఆ మార్టిగేజ్ లోన్స్ తీసుకున్న వారికి మాఫీ చేస్తారా అని చెప్పేసి కూడా అడుగుతున్నారు. సో అట్లా మార్టిగేజ్ లోన్ తీసుకున్న వారికి అయితే మాఫీ అయితే అవ్వదు, కేవలం క్రాప్ లోన్స్ తీసుకున్న వారికే ఉంటుంది. అయితే ఈ రైతు రుణమాఫీ ఎప్పటికీ కట్ ఆఫ్ డేట్ తీసుకునే అవకాశం ఉందంటే కాంగ్రెస్ ప్రభుత్వం మనకి డిసెంబర్ ఏడున రావడం జరిగింది కదా, సెవెంత్కి. డిసెంబర్ సెవెంత్ కంటే ముందు నుంచి కట్ ఆఫ్ డేట్ పెట్టాలి. అది కూడా వీళ్ళు ఇంకొక విషయాన్ని కూడా తెరపైకి తీసుకురావడం జరుగుతుంది. టూ థౌజండ్ గుర్తుపెట్టుకోండి, ఇప్పుడు మనకు రైతు రుణమాఫీ రెండు లక్షల రూపాయలు ఒకేసారి చేస్తారన్నారు కదా, ఈ ఒకేసారి ఎప్పటి నుంచి ఎప్పటి వరకు చేసే అవకాశం ఉంటే టూ థౌజండ్ నైన్టీన్ జనవరి ఫస్ట్ నుంచి కానీ అట్లా తీసుకొని two thousand twenty four December వరకు ఇట్లా ఒక పీరియడ్ తీసుకొని దీని మధ్యలో తీసుకున్న వారికి మాత్రమే చేయాలని చెప్పి భావిస్తున్నారు. చూడాలి ఏ ఏది ఈ స్పష్టత అనేది ఇంకా మనకి క్లారిటీ అయితే రాలేదు. ప్రస్తుతం ఇవి చర్చలు అయితే నడుస్తూ ఉన్నాయి. ఇంకోటి, గోల్డ్ లోన్స్కి తీసుకున్న పాస్బుక్స్ పెట్టుకున్న వారికి చాలామంది ఇప్పటివరకు అయితే రిక్వెస్ట్ అయితే రేజ్ చేయడం జరిగింది. చాలామంది ఏంటంటే గోల్డ్ లోన్స్ తీసుకున్న వారు ఉన్నారు. సో వారంతా కూడా పాస్బుక్ జిరాక్స్లు పెట్టి తీసుకున్నారు కదా, వాళ్ళకి ఇవ్వండి. కామన్గా గోల్డ్ లోన్స్ తీసుకున్న వారికి ఇవ్వాల్సిన అవసరం లేదు, కానీ ఎవరైతే అగ్రికల్చర్ పాస్బుక్ జిరాక్స్ పెట్టుకొని తీసుకున్నారో వాళ్ళకి మాఫీ చేయండి అని చెప్పేసి అడుగుతూ ఉన్నారు. ఎందుకు అడుగుతున్నారంటే మేము ఇది కూడా ఈ అమౌంట్ కూడా మేము అగ్రికల్చర్ జిరాక్సే పెట్టాము కదా, ఇక్కడ కూడా ఈ అమౌంట్ని కూడా మేము వృధా చేయలేదు, మా పంట రుణ ఖర్చులకు మాత్రమే వాడుకున్నాము కాబట్టి సో దానికి కూడా చేస్తే బాగుంటుంది అని చెప్పేసి వీళ్ళు అడగడం జరుగుతుంది. సో రుణమాఫీ అవ్వాలి అంటే ఏం డాక్యుమెంట్స్ కలిగి ఉండాలి అంటే మ్యాక్సిమం ఫస్ట్ రుణమాఫీ తీసుకున్న వారికి ఫస్ట్ మొదటగా కలిగి ఉండాల్సిన documents agriculture passbook xerox one B. One B ఎందుకు అడుగుతారంటే మీరు ప్రస్తుతం తీసుకున్న లోను అప్పుడు ఒక టూ ల్యాక్స్ లోన్ తీసుకున్నారు, తీసుకున్న తర్వాత అప్పుడు మీకు ఐదు ఎకరాల ల్యాండ్ ఉంది. ఇప్పుడు నెక్స్ట్ టైం ఏం చేస్తారంటే ఇప్పుడు లేటెస్ట్ వన్ బి తీసుకొని మీ దాని మీద ఎంత ల్యాండ్ ఉంది, ఇప్పుడు మీరు ఇందులో ఏమైనా సేల్ చేశారా, సో ఇవన్నీ వాళ్ళు చెక్ చేసుకుంటారు. చెక్ చేసుకొని నెక్స్ట్ ఇచ్చే లోన్కి వీళ్ళు అప్డేటెడ్ ఇన్ఫర్మేషన్ సిస్టంలో అప్డేట్ చేయడం జరుగుతుంది. సో గత ప్రభుత్వంలో పొందిన వారికి ఇంకా ఇన్ఫర్మేషన్ ఏంటంటే కొంతమందికి గత ప్రభుత్వంలో ఒక లక్ష రూపాయల వరకు రుణమాఫీ పొందిన వారికి, వన్ ల్యాక్ రుణమాఫీ పొందిన వారికి ఈ ప్రభుత్వంలో అవుతుందా లేదా అని కూడా చాలామందికి డౌట్ ఉంది. ఎందుకంటే ఆ ప్రభుత్వంలో ఇచ్చారు కదా, మళ్ళీ మాకు ఈ ప్రభుత్వం వీళ్ళు ఇవ్వరేమో అన్న ఆలోచనలోకి వెళ్ళిన వాళ్ళు చాలామంది అయితే కనిపిస్తుంది. సో ఓవరాల్గా ఇక్కడ మనకి రేషన్ కార్డు ఉన్న వారికి మాత్రమే రుణమాఫీ అయితే ఇవ్వడం జరుగుతుంది. గత ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నప్పుడు గతంలో ఒకసారి చేసినప్పుడు వాళ్ళు వన్ ల్యాక్ వరకు రుణమాఫీ చేశారు. వాళ్ళు చేసినప్పుడు కూడా వన్ ల్యాక్ వరకు కటాఫ్ పెట్టి రేషన్ కార్డు అయితే మ్యాండేటరీ పెట్టడం జరిగింది. ఈసారి కూడా రేషన్ కార్డు మ్యాండేటరీ పెడుతూ కొత్త రేషన్ కార్డులకు అయితే ఇప్పుడు అవకాశం అయితే కల్పిస్తామని చెప్పారు. సో ఇంకా వారం పది రోజుల్లో కొత్త న్యూ రేషన్ కార్డ్స్ ఖచ్చితంగా ఉండాలా లేక వారి పరిస్థితి ఏంది అని అడుగుతున్నారు. కొత్త రేషన్ కార్డులు ఎప్పటి నుంచి వచ్చే అవకాశం ఉంది? కొత్త రేషన్ కార్డులు మాత్రం ఖచ్చితంగా మనకు తెలిసిన సమాచారం మేరకు ఈ నెల మనకి ఎండింగ్ లేదా next week next month first వీక్లో కొత్త రేషన్ కార్డ్స్ అయితే అమలు చేసే అవకాశం అయితే ఉంటుంది. సో ఖచ్చితంగా రుణమాఫీ అనేది ఒక కుటుంబానిక అనేది కాకుండా ఒక రేషన్ కార్డుకి మాత్రమే రెండు లక్షలు పెట్టాలన్న ఆలోచన అయితే ప్రభుత్వం అయితే తీసుకురాబోతుంది. ప్రస్తుత రైతు రుణమాఫీ రెండు లక్షల రూపాయలు ఒకేసారి చేసే విధంగా రూపకల్పనలు కూడా చేయడం జరుగుతుంది, గుర్తుపెట్టుకోండి. ఇంకొక విషయం ఏంటంటే రైతు రుణమాఫీ అనేది ఒక రేషన్ కార్డుకి ఒక పర్సన్కి ఉంటుందా, ఒక అంటే ఒక రేషన్ కార్డులో ఒక పర్సన్కి మాత్రమే చేస్తారా టూ ల్యాక్స్ అని కూడా అడుగుతూ ఉన్నారు. సో ఓవరాల్గా ఇక్కడ గమనించుకోవాల్సిన విషయం ఏంటంటే మనం తీసుకోవాల్సింది గవర్నమెంట్ బ్యాంకులో లోన్ తీసుకోవాలి. ఇంకొకటి ఏంటంటే మార్టిగేజ్ లోన్ కాకుండా క్రాప్ లోన్ తీసుకొని ఉండాలి. ఇంకొక విషయం ఏంటంటే కొత్త రేషన్ కార్డులో ఇప్పుడు ఒక రేషన్ కార్డులో మీరు ఉన్నారనుకుంటే ఆ కొత్త రేషన్ కార్డు అప్లై చేసేటప్పుడు మాత్రం ఆ రేషన్ కార్డు నుంచి రిమూవ్ చేసుకొని కొత్త రేషన్ కార్డుకి వెళ్ళాలి. ఎందుకంటే గత ప్రభుత్వంలో చాలా వరకు ఏంటంటే కొంతమంది నష్టం కూడా జరిగింది. రుణమాఫీ వచ్చినప్పుడు ఏంటంటే సరైన డాక్యుమెంటేషన్, సరైన విధి విధానాలు ఆ టైంలో వాళ్ళకి ఇంప్లిమెంటేషన్స్ కాకుండా ఇట్లా చాలామందికి ఈ రైతు రుణమాఫీ అయితే అవ్వలేదు. బట్ ఈసారి మాత్రం అలా కాదు.
సుమారు మనకి ఈసారి చేసే రుణమాఫీ సంఖ్య వచ్చేసరికి ముప్పై రెండు వేల మందికి ముప్పై ఐదు వేల కోట్ల రూపాయల వరకు తీసుకొని రుణమాఫీ చేయబోతున్నారు. ఇక్కడ మనకి ముప్పై రెండు వేల మంది అయితే లబ్ధిదారులు ఉన్నారు. బట్ అందులో ఎంతమంది స్క్రూటినైజ్ చేస్తారో అది కూడా ఆలోచించడం జరుగుతుంది. అంటే ముప్పై రెండు వేల మందిలో అందరికీ ఇవ్వాలా, దాంట్లో కూడా కొంతమంది స్క్రూటినైజ్ చేయాలా, అది కూడా చేస్తూ ఇంకొక విషయం ఏం చెప్తున్నారంటే ఒకేసారి కాకుండా బ్యాంకులలో స్టాఫ్ అనేది ఎక్కువగా ఉండదు కాబట్టి విడతల వారీగా, అంటే అమౌంట్ ఒకేసారి రెండు లక్షలు చేసినా కానీ కొంత ఫస్ట్ పదివేల మందికి, తర్వాత రెండో విడతల పదివేల మందికి అట్లా చేసుకుంటూ రావాలన్న ఆలోచన అయితే ప్రభుత్వం అయితే ఉంది. ఇంకొక విషయం ఏంటంటే ఇంకొక విషయం రైతు మనకి లోన్స్కి ఏదైతే తీసుకున్న క్రాప్ లోన్స్కి వడ్డీ కట్టిన వారికి మాఫీ ఉండదేమని కొంతమంది, అసలు ప్లే ఓన్లీ అసలుకి మాత్రమే మాఫీ ఉంటుందని కొంతమంది, వడ్డీ అసలు ప్లస్ వడ్డీకి మాఫీ ఉంటుందని కొంతమంది, ఇటువంటి కామెంట్స్ అయితే రావడం జరుగుతుంది. ఓవరాల్ టూ ల్యాక్స్ ఇస్తారు, అసలు వడ్డీ కలిపి ఉంటుంది, ఒకటి సపరేట్ అంటూ ఏముండదు, రెండింటి కలిపి టూ ల్యాక్స్ వరకు ఉంటుంది. ఆ పైన ఉంటే ఏం చేయాలని అడుగుతున్నారు. ఒకవేళ మీరు టూ ల్యాక్స్ పైన, ఇప్పుడు example one one lakh eighty thousand తీసుకున్నారు లోను, సో దానికి ఒక మీరు ముప్పై ముప్పై ఐదు వేల వడ్డీ వచ్చింది. అప్పుడు ఏం చేస్తారంటే ఇంకొక పదిహేను వేల రూపాయలు మీతో కట్టించుకొని రుణమాఫీ అయితే చేయడం జరుగుతుంది. ఇట్లా రైతు రుణమాఫీకి కొన్ని ఇన్స్ట్రక్షన్స్ ఇస్తారు. అంటే గుర్తుపెట్టుకోండి, ఇక్కడ ఎకరాల లిమిటు ఇటువంటివి ఏవి ఉండవు. రేషన్ కార్డు ఉండాలి, మీకు లోన్ కలిగి ఉండాలి, అది కూడా ప్రాపర్గా క్రాప్ లోన్ ఉండాలి. సో అదేవిధంగా మీకు వడ్డీ అనేది కట్టినా కట్టకున్నా ఉంటుంది. కానీ ఇక్కడ కూడా కొన్ని డేట్స్ అయితే తీసుకోబోతున్నారు. సిస్టంలో చెప్పిన ప్రకారంగా రెండు వేల పంతొమ్మిది నుంచి చేయాలన్న ఆలోచన అయితే రాబోతుంది. చూద్దాం దానికి ఎంతవరకు వాళ్ళు ముందుకెళ్తారు అనే దాని గురించి కూడా నెక్స్ట్ అప్డేట్స్ అయితే రావడం జరుగుతుంది. ఇంకొకటి, రైతు రుణమాఫీ అనేది ఆగస్టు పదిహేను చేస్తామన్నారు. తర్వాత మనకి చేసిన వారికి మళ్ళీ కొత్తగా లోన్స్ ఏమైనా ఇచ్చే అవకాశం ఉందా లేదా అని కూడా అడుగుతున్నారు. ఖచ్చితంగా కొత్త లోన్స్ కూడా ఇచ్చే అవకాశం అయితే ఉంటుంది. ప్రస్తుతం మన తెలంగాణలో అయితే సుమారు ఎంతమంది ఉన్నారో మీకు చెప్పడం జరిగింది. డెబ్బై రెండు ముప్పై రెండు సారీ ముప్పై రెండు వేల మంది ఉన్నారు. సో వీరందరికీ త్వరలో లీస్ట్ అయితే ఊళ్ళలోకి పంపిస్తాము, ఎవరెవరు అయ్యారు అనేది కూడా. సో దానికి సంబంధించి ఇది ఇన్ఫర్మేషన్. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేయండి. Thank you for watching. Have a nice day.